పదమూడవ దావీదు కీర్తన చదువుకుందాము. ప్రతి ఒక్కరము బైబిల్ తెరిచి పదమూడవ దావీదు కీర్తన. మన మధ్యలో ఉన్నటువంటి కావ్య చదువుతారు. మన మధ్యలో ఉన్నటువంటి కావ్య కీర్తన పదమూడు చదువుతూ ఉంటే తనతో పాటు మనమందరం కూడా ఏకీభవిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. కీర్తన గ్రంథం పదమూడు.
యెహోవా ఎన్నాళ్ళ వరకు నన్ను మరచిపోవుదువు?
యెహోవా ఎన్నాళ్ళ వరకు నన్ను మర్చిపోదువు?
నిత్యము మరచెదవా?
నిత్యము మరచెదవా?
నాకెంత కాలము విముఖుడవై ఉందువు?
నాకెంతకాలము విముఖుడవైయుందువు?
ఎంతవరకు నా మనస్సులో నేను నేను చింతపడుదును?
ఎంతవరకు నా మనస్సులో నేను చింతపడుదును?
ఎంతవరకు నా హృదయములో పగలంతయు దుఃఖాక్రాంతుడనై నుందును?
ఎంతవరకు నా హృదయములో పగలంతయు దుఃఖాక్రాంతుడనై యుందును?
ఎంతవరకు నా శత్రువు నా మీద తన్ను హెచ్చించుకొనును?
ఎంతవరకు నా శత్రువు నా మీద తన్ను హెచ్చించుకొనును?
యెహోవా నా దేవా, నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమిమ్ము.
యెహోవా నా దేవా, నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమిమ్ము.
నేను మరణ నిద్ర నొందకుండను వాని గెలిచితినని నా శత్రువు చెప్పుకొనకుండను.
నేను మరణ నిద్ర నొందకుండను వాని గెలిచితినని నా శత్రువు చెప్పుకొనకుండను.
నేను తూలిపోయి ఉండగా నా విరోధులు హర్షింపకుండను.
నేను తూలిపోయి ఉండగా నా విరోధులు హర్షింపకుండను.
నా కన్నులకు వెలుగిమ్ము.
నా కన్నులకు వెలుగిమ్ము.
నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను.
నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను.
నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది.
నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది.
యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు.
యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు.
నేను ఆయనను కీర్తించెదను.
నేను ఆయనను కీర్తించెదను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి కీర్తన పదమూడు వాక్య భాగాన్ని వివరించడానికి మన మధ్యలో ఉన్నటువంటి బ్రదర్ ప్రవీణ్ గారు మన ముందుకు వస్తారు. వాక్య భాగాన్ని వివరిస్తున్నప్పుడు అందరూ శ్రద్ధగా అందరూ శ్రద్ధ కలిగి వినాలండి. ఎందుకంటే శ్రద్ధ ముద్ర గలవారంతా మురియుచుండే, శ్రద్ధ గలవారంతా ఎగురుచుండే, ముద్ర గలవారంతా మురియుచుండే, శ్రద్ధ గలవారంతా ఎగురుచుండే, జాయి జాయి జాయం శ్రీ యేసు దిగి వచ్చుచుండే. హల్లెలూయా, హల్లెలూయా.
మనం కీర్తన పదమూడో అధ్యాయం ధ్యానం చేసుకుందాం. మొదటి రెండు వచనాలు ఒకసారి చదువుకుందాం.
యెహోవా ఎన్నాళ్ళ వరకు నన్ను మరచిపోవుదువు?
యెహోవా ఎన్నాళ్ళ వరకు నన్ను మర్చిపోవద్దు, నిత్యము మర్చెదవా?
నిత్యము మరచెదవా? నాకెంత కాలము విముఖుడవై ఉందువు?
నాకెంతకాలము విముఖుడు ఉందువు?
ఎంతవరకు నా మనసులో నేను చింతపడుదును?
ఎంతవరకు నా మనసులో నేను చింతపడుదును?
ఎంతవరకు నా
ఎంతవరకు
ఎంతవరకు
హృదయములో
నా హృదయంలో
నా హృదయములో పగలంతయు దుఃఖాక్రాంతుడనై ఉందును?
పగలంతయు దుఃఖాక్రాంతుడనైయుందును? ఎంతవరకు నా శత్రువు నా మీద నన్ను హెచ్చించుకొనును?
ఎంతవరకు నా శత్రువు నా మీద నన్ను హెచ్చించుకోను. చాలు. ఇక్కడ మనం చూసినట్టయితే కీర్తనకారుడు అడుగుతున్నాడు అనమాట దేవాది దేవుడు, ప్రభా నేను ఎంత కాలం ఇట్లా మొరపెట్టుకోవాలి? అయితే అపోస్తులైన పౌలు పదహారో అధ్యాయంలో ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వరకు ఒక వచనం చెప్తారు, ఒకసారి చూద్దాం. చెరసాలలో ఆయన ఎట్లా దేవుడు దర్శిస్తారో ఒకసారి చూద్దాం.
అంతటా న్యాయాధిపతుల యొద్దకు
అంతటా న్యాయాధిపతుల వద్దకు వారిని తీసుకొని వచ్చి, ఈ మనుషులు యూదులై ఉండి రోమీయులమైన మనము అంగీకరించుటకైనను చేయుటకైనను కూడని ఆచారములు ప్రచురించుచు పట్టణము.
వారిని తీసుకొని వచ్చి, ఈ మనుషులు యూదులై ఉండి రోమీయులమైన మనము అంగీకరించుటకైనను చేయుటకైనను కూడని ఆచారములు ప్రచురించుచు మన పట్టణము గలిబిలి చేయుచున్నారు.
Sister
Sixteen twenty twenty one.
twenty five twenty seven ఇరవై ఐదు ఇరవై.
అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచూ నుండిరి,
అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి.
ఖైదీలు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదరెను.
అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదిరెను.
వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడెను.
వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడెను.
అంతలో చెరసాల నాయకుడు మేలుకొని చెరసాల తలుపులన్నీ
అంతలో చెరసాల నాయకుడు మేలుకొని చెరసాల తలుపులన్నీ తెరిచి ఉండుట చూచి
తెరిచియుండుట చూచి ఖైదీలు పారిపోయిరనుకొని
ఖైదీలు పారిపోయారనుకొని కత్తి దూసి తన్ను తాను చంపుకొనబోయాను.
కత్తి దూసి తన్ను తాను చంపుకొనబోయెను.
ఇరవై ఏడవ
ట్వంటీ ఎయిట్.
ట్వంటీ.
అప్పుడు పౌలు, నీవు ఏ హానియు చేసుకొనవద్దు,
అప్పుడు పౌలు, నీవు ఏ హాని చేసుకొనవద్దు, మేమందరము ఇక్కడనే ఉన్నామని బిగ్గరగా చెప్పాడు.
మేమందరము ఇక్కడనే ఉన్నామని బిగ్గరగా చెప్పెను.
చాలు. ఇక్కడ మనం చూసినట్టయితే ఒక సందర్భంలో పౌలు సీలలని బంధించి చెరసాలలో వేశారు. అదే కీర్తనకారుడు, ప్రభా నేను ఎంత కాలము నీ సన్నిధిలో ఉండాలి? ఇక్కడ రెండు సన్నివేశాలు చూస్తున్నాం. ఒకటేమో ప్రశ్నార్థకం, ఇంకొకటేమో సహజ. ఒక వ్యక్తి చెరసాలలో ఉన్నాడంటే ఏదో నాకు అపరాధం చేసిన వాళ్ళని చెరసాలలో వేస్తారు. కానీ ఇక్కడ పౌలు సీలలు ఏ అపరాధం చేయకపోయినప్పటికీ వారిని చెరసాలలో వేశారు. చెరసాలలో వేస్తే వాళ్ళు ఏం చేశారు? దేవుడిని స్తుతించారు అన్నమాట. ప్రార్థించారు, స్తుతించారు. ఇక్కడ మనం చూసేది ఏంటంటే వారు ఆ చెరసాలలో పరిస్థితులు ఏమి సరిగా లేనప్పటికీ కూడా స్తుతించారన్నమాట. ఇక్కడ వాళ్ళు స్తుతించినప్పుడు ఏం జరిగింది? చెరసాల బద్దలై ఓపెన్ అయిపోయింది. చెరసాల అధికారి అయ్యో అందరు ఖైదీలు పారిపోయారని తను తాను ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నం చేశాడు. కానీ అప్పుడే పౌలు ఏమన్నాడంటే, బిగ్గరగా కేకలేసి ఏం చెప్పాడంటే, మీరేమో హాని చేసుకోవద్దు, మేమందరం ఎవ్వరూ కూడా పారిపోలేదు. మనం అదే కిందలో చూస్తే ఆ చెరసాల అధికారి ఆ యొక్క దృశ్యాన్ని చూసి మారడం, తనే కాకుండా తన యొక్క కుటుంబానికి పౌలు శీలను తీసుకెళ్లి సాక్ష్యం చెప్పించడము, వారందరూ కూడా మారడం మనం చూస్తున్నాం అన్నమాట. కొన్నిసార్లు పరిస్థితులు మన అనుకూలంగా ఉండవు, కానీ ఎప్పుడైతే మనము ఆ పరిస్థితులలో దేవాతి దేవుడిని స్తుతిస్తామో అప్పుడు దేవాతి దేవుడు సమాధానం ఇవ్వడము, మన సమస్యకి జవాబు ఇవ్వడము చూస్తుందన్నమాట. అలాగే ఒకసారి మొదటి తెస్సలోనిక ఐదు పద్దెనిమిదిలో చూద్దాం.
ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ప్రతి విషయం నందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఈలాగు చేయుట
ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము.
యేసుక్రీస్తు నందు మీ విషయంలో దేవుని చిత్తం. ఇక్కడ చూసినట్టయితే ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించమని వాక్యం నీతో నాతో కూడా మాట్లాడుతుంది అనమాట. ఎప్పుడైతే మనము వాక్యానుసారంగా ఉంటామో, ఎప్పుడైతే వాక్యాన్ని మనము ఒక ఆధారంగా చేసుకొని పౌలు శీలలా స్తుతిస్తామో, చెరసాల వంటి సమస్యలన్నిటికీ మనము జవాబు చెప్పగలుగుతామని వాక్యం మీతో నాతో కూడా మాట్లాడుతుంది అనమాట. ఒకసారి కీర్తనలో మూడు నాలుగు వచనాలు ఒకసారి చూసుకుందాం.
యెహోవా నా దేవా, నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమిమ్ము.
యెహోవా నా దేవా, నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమిమ్ము, నేను మరణ నిద్ర నొందకుండాయు దాన్ని గెలిచితేనని నా శత్రువు చెప్పకుండాను
నేను మరణ నిద్ర నొందకుండను వాని గెలిచితినని నా శత్రువు చెప్పకుండను నేను తూలిపోయి ఉండగా నా విరోధులు హర్షింపకుండను నా కన్నులకు వెలుగిమ్ము.
నేను తూలిపోయి ఉండగా నా విరోధులు హర్షింపకుండాను నా కన్నులకు చాలు. ఇక్కడ మనం చూసినట్టయితే ఆయన నేను మరణాన్ని పొందకముందు ప్రభా నన్ను జ్ఞాపకం చేసుకోండి అనేసి ప్రార్థన చేస్తున్నాడు అనమాట. ఇలాంటి సందర్భంలో యోబు భక్తుడు ఎలా ఎలాగా మొరపెట్టడం ఒకసారి చూద్దాం. యోబు గ్రంథము పద్నాలుగు అధ్యాయం పదమూడు పద్నాలుగు ఒకసారి చూసుకుందాం.
నీవు పాతాళంలో నన్ను దాచిన ఎడల
నీవు పాతాళంలో నన్ను దాచిన ఎడల ఎంతో మేలు,
ఎంతో మేలు. నీ కోపము చల్లారు వరకు నన్ను చాటున నుంచిన ఎంతో మేలు.
నీ కోపం చల్లారు వరకు నన్ను చాటున ఉంచిన ఎంతో మేలు.
నాకు ఇంతకాలమని నీవు నియమించి
నాకు ఇంతకాలం అని నీవు నియమించి
తరువాత నన్ను జ్ఞాపకము చేసుకొనినని
తర్వాత నన్ను జ్ఞాపకం చేసుకున్నని నేను ఎంతో కోరుచున్నాను.
నేనెంతో కోరుచున్నాను. మరణమైన తరువాత నరులు బ్రతుకుదురా?
మరణమైన తర్వాత నరులు బ్రతుకుదురా?
అలాగుండిన యెడల నాకు విడుదల కలుగు వరకు నా యుద్ధ దినములన్నీ నేను కనిపెట్టియుందును.
అలాగుండిన ఎడల నాకు విడుదల కలుగు వరకు నా యుద్ధ నన్నీయు నేను కనిపెట్టి ఉన్నాను. ఇక్కడ చూసినట్టయితే యోబు భక్తుడు ఒకటే ప్రార్థన చేస్తున్నాడు అనమాట. అవును ప్రభా, ఈ సమస్యలో నువ్వు నన్ను పెట్టి ఉన్నావు, కానీ నువ్వు నన్ను పాతాళంలో పెట్టినా ఎక్కడ నన్ను ఉంచిన ప్రభా, ఆ సమయం అంతా నన్ను నీ ద్వారి చోటుగా నిలబెట్టుకో ప్రభా అంటున్నాడు అనమాట. ఎందుకంటే ఒకవేళ నేను చనిపోతే నిన్ను ఏ నరులు స్తుతించరు ప్రభా. ఎందుకంటే యోబు పరిశుద్ధుడిగా ఎంచబడ్డాడు. సాతానుడు దేవాతి దేవుని సన్నిధిలో ఒకటే చెప్పాడు, నీవు ఆయనని సంరక్షిస్తున్నావు కాబట్టి ఆయన నిన్ను దూషించట్లేదు అనేసి స్పష్టంగా మాట్లాడుతున్నాడు అనమాట. అప్పుడు యోబుకి ఉన్న అన్ని పోగొట్టుకున్నాడు. కానీ దేవాది దేవుని ఆ సమయంలో తన యొక్క భార్య కానీ తన యొక్క ఫ్రెండ్స్ కానీ ఆయనని ఆదరించేది పోయి నువ్వు తొందరగా ఏదైనా ఒకటి చేసుకుని దేవుడిని దూషించు అనేసి ప్రోత్సహిస్తున్నారు అనమాట. అప్పటికి కూడా యోబు తనంతా తను ఎంకరేజ్ చేసుకొని ఆయన ఏమంటున్నాడంటే, దేవా నీవు అపాయింట్ చేసే టైం వరకు, నీవు నాకు ఇచ్చే సమయం వరకు, నీవు నన్ను జ్ఞాపకం చేసుకొని విడుదల ఇచ్చేంత వరకు ఈ శ్రమలో నీవు నాకు తోడుగా ఉండు ప్రభా. నేను మటుకు నిన్ను స్తుతిస్తాను, నేను నిన్ను కీర్తిస్తాను, నీ గురించి గొప్పగా చెప్తాను. ఎందుకంటే ఇచ్చినవన్నీ నీవే ప్రభా, నీవన్నీ తీసుకుంటావు, అది నీ యొక్క అధికారం అని దేవాది దేవుడికి జ్ఞాపకం చేస్తున్నాడు అనమాట. ఒకవేళ మనిషి చనిపోతే నీకు స్తుతించే మనిషి ఒక చనిపోతాడు, కాబట్టి నువ్వు అలాగా నన్ను పెట్టుకోకుండా నా దగ్గర వచ్చే స్తుతి నువ్వు పొందుకో ప్రభా అనేసి యోబు భక్తుడు మాట్లాడుతున్నాడు అనమాట. ఒకసారి ఐదు ఆరు వచనాలు చూస్తున్నాం కీర్తన పదమూడులో.
నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను.
నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది.
నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది. యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు.
యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు, నేను ఆయనని కీర్తించెదను.
నేను ఆయనను కీర్తించెదను.
ఇక్కడ మనం చూసినట్టయితే దేవాది దేవుడిని మనము ఎప్పుడైతే ఆయన కార్యాలు రుచి చూస్తామో కీర్తించాలని ఆశపడుతున్నాడు అనమాట. అలాగనే సొలొమోను భక్తుడు రెండవ దినవృత్తాంతాలు ఏడో అధ్యాయం పదమూడు నుంచి పదహారు వరకు స్పష్టంగా దేవుడు మనల్ని ఏ రీతిగా దర్శిస్తారో మాట్లాడతారు. ఒకసారి చూసుకుందాం. ఏడో అధ్యాయం పదమూడవ వచనం నుంచి పదహారు వచనం వరకు.
వాన కురియకుండా నేను ఆకాశమును
వాన కురియకుండా నేను ఆకాశమును మూసివేసినప్పుడే కానీ,
మూసివేసినప్పుడే గాని, దేశమును నాశనం చేయుటకు
దేశమును నాశనం చేయుటకు
మిడతలను సెలవిచ్చినప్పుడే గాని,
మిడతలు సెలవిచ్చినప్పుడే కానీ, నా జనుల మీదికి
నా జనుల మీదకి తెలు తెగులు రప్పించినప్పుడే గాని,
తెగులు రప్పించినప్పుడే కానీ, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశం నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపాలను క్షమించి వారి దేశమును స్వస్థపరచును.
నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును.
ఇక్కడ మనం చూసినట్లయితే దేవాది దేవుడు ఏమంటున్నాడంటే నీతో నాతో కూడా మాట్లాడుతున్నాడు అనమాట. ఎప్పుడైతే మనం ప్రార్థనతో మొరపెడతామో దేవుడు ఒకసారి పదిహేను వచనం చదవం.
ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద నా కనుదృష్టి నిలుచును నిలుచును నా చెవులు దానిని ఆలకించును.
ఈ స్థలమందు చేయబడి ప్రార్థన మీద నా దృష్టి నిలుచును, నా చెవులు దాన్ని ఆలకించును. ఇక్కడ దేవుడు తన యొక్క తన దృష్టి పెట్టాలని, తన చెవులతో మన ప్రార్థన ఆలకించాలని చూసి పద్నాలుగు వచనం ఒకసారి చదవం.
నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును.
నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశం నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. ఇక్కడ దేవాది దేవుడు నీ నా ప్రార్థన వినడానికి సిద్ధంగా ఉన్నాడు అనమాట. ఎప్పుడు మనం సమస్యలలో ఉన్నప్పుడు, మనం ఇరుకులలో ఉన్నప్పుడు, మనం శోధనలో ఉండి, అయ్యా నేను చేసిన ఈ తప్పుకి నేను ఈ యొక్క పరీక్షలో ఉన్నాను తండ్రి, నాకు కావాల్సిన బలముతో శక్తితో నీవు నాతో మాతో మాట్లాడు ప్రభా అని మనం మొరపెట్టినప్పుడు దేవాది దేవుడు నీతో నాతో కూడా ఉండాలని ఆశపడుతున్నాడు. నీతో నాతో కూడా ఆయన నివసిస్తూ మన యొక్క పరీక్ష కాలంలో అయితే ఏదైతే మనం కొదువుగా ఉందో అది నేర్పించాలని ఆశపడుతున్నాం. ఒకసారి యోహాను పదిహేను ఐదు ఒకసారి చూసుకుందాం.
ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు.
ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు.
ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును.
ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును.
నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు.
నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు. ఇక్కడ మనం చూసినట్లయితే ద్రాక్షవల్లిని నేను, ద్రాక్ష తీగలు మీరు. మీరు నాకు వేరుగా ఉండి ఏమి చేయలేరు, కానీ మీరు నాతో కూడా నడిచినప్పుడు బహుగా ఫలితులు అనేది వాక్యాన్ని నీతో నాతో కూడా చెప్తుంది అన్నమాట. ఎప్పుడైతే మనం వాక్యానుసారంగా ధ్యానం చేసుకొని దేవాది దేవునితో నడుస్తామో అనేక దీవెనలు మనము చూడగలుగుతాం అన్నమాట. అవును, మనం ఇరుకులలో, ఇబ్బందులలో, శోధనలలో మనం చేసిన పాపాలు బట్టి ఉండొచ్చు, కానీ దేవాది దేవుడు ఆ యొక్క సమయంలో కూడా నువ్వు ఎప్పుడైతే వాక్యానుసారమైన ధ్యానం చేసుకొని నిన్ను నువ్వు దేవుడు అనుగ్రహించే పరీక్షలో పరిశోధించుకోవడానికి ఆయన అడిగి, ప్రభా నే నాలో ఈ కొదవగా ఉంది తండ్రి, నేను మొరపెడుతున్నాను, నాకు సహాయం దయచేయని నువ్వు మొరపెట్టినప్పుడు దేవాది దేవుడు నీ ప్రార్థన నా ప్రార్థన ఆలకించడానికి సిద్ధంగా ఉన్నాడు అనమాట. మరి అదే ఇంకొక మాట మనము ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిదిలో ఒకసారి క్రీస్తుతో మనం ఏం చేయగలుగుతాం ఒకసారి చూద్దాం.
క్రీస్తు స్వరూపం మీ యందు.
పదమూడు నాలుగు కాగా పదమూడు నాలుగు పదమూడు
కాగా నన్ను బలపరచువాని యందే నేను సమస్తము చేయగలను
నన్ను బలపరిచి వాని యందు నేను సమస్తము చేయగలను.
చేయగలను.
ఇక్కడ ఏమంటుందంటే ఇంగ్లీష్ లో I can strengthen through Christ Jesus. నేను చేసే సమస్తము కూడా క్రీస్తు నందు బలపరచబడుతున్నాను అనేసి వాక్యము నీతో నాతో కూడా మాట్లాడుతుంది.
క్రీస్తు
సాతానుడేమో మనకి సమస్య జ్ఞాపకం చేస్తాడు, కానీ మనం మటుకు నేను చేయించిన దాంట్లో క్రీస్తులో నాకు ఇచ్చే గొప్ప ఇది. ఎందుకంటే రోమా ఇరవై ఎనిమిది ఇరవై ఆరు ఒకటి చెప్తుంది అనమాట, మన ప్రార్థన ఏ ఏ రీతిగా చేసుకోవాలో.
ఎనిమిది.
ఇరవై ఆరు
అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి
అటువలే ఆత్మయు మన బలహీనతను చూసి సహాయం చేయుచున్నాడు.
సహాయం చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగ ప్రార్థన చేయవలనో
ఏదైనా యుక్తంగా మనం ఏలాగా ప్రార్థన చేయాలనో మనకు తెలియదు, కానీ
మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము గాని మూలుగులతో
ఉచ్చరింప శక్యం కాని మూలుగులతో
ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన చేయుచున్నాడు.
ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన చేయుచున్నాడు. ఇక్కడ మనం చూసినట్టయితే దేవాది దేవుడు, ఆత్మ దేవుడు నీకు నాకు నిత్యము మన జీవితంలో మన యొక్క హృదయ ఆలయంలో నివసిస్తున్నాడు అనమాట. ఎప్పుడైతే ఆయన వాక్యానుసారంగా మనం బలపరుస్తుంటామో వాక్యం ద్వారా నీతో నాతో కూడా మాట్లాడుతుంటాడు అనమాట. ఎప్పుడైతే మనం స్తుతిస్తామో, ఇవాళ రేపు ఆడియో బైబిల్స్ వచ్చాయి, యూట్యూబ్ లో అనేకమైన పాటలు ఉన్నాయి, మనం పాడుకుంటాం, అవును ప్రభా నువ్వు నాతో ఈ పాటతో మాట్లాడు ప్రభా అన్నప్పుడు దేవాది దేవుడు నెమ్మది ఇచ్చే దేవుడు. ఆ పరీక్ష సమయంలో, ఆ యొక్క వేదన సమయంలో, దుఃఖం సమయంలో నిన్ను నన్ను దర్శించే దేవుడు. అవును, అప్పుడు దేవుడు ఏదైనా తలపించి ఇది నాకు నచ్చలేదు అన్నప్పుడు ఆ యొక్క పాపంని ఒప్పుకుంటే దేవుడు నిన్ను నన్ను క్షమించే దేవుడు అనమాట. నీవు నేను మొరపెడితే ఉత్తరం ఇచ్చే దేవుడు. కీర్తనలు నూట ఇరవై ఒకటిలో రాసుంటుంది అనమాట. ఎప్పుడైతే మనం మొదలు పెడతామో భూమి ఆకాశం సృజించిన దేవుడు ఒకటి రెండు నుంచి ఎనిమిది వరకు మనం చదివితే గొప్ప దీవెనలు ఉన్నాయి. ఆ దీవెనలు ఎప్పుడైతే మనం దేవాది దేవుని అడుగుతామో నిన్ను నన్ను దీవించడానికి, దర్శించడానికి ఈ లోక యాత్రలో మన జీవితంలో మనకు ఏదైతే అసైన్మెంట్ ఉందో, ఏదైతే మన డెస్టినీ ఉందో అది మాట్లాడి ఆయన ప్రణాళిక చొప్పున చేసుకొని మనకి అనేకులకి దీవెనకరంగా మార్చే దేవుడు ఉన్నాడు అనమాట. ఆ యొక్క మార్పు కోసం ఆయన మనల్ని ఏమంటాడంటే, దినమంతా నాకు మొరపెట్టుడి, నేను మీకు ఉత్తరం ఇచ్చే దేవుడు అంటున్నాడు. క్రీస్తు యేసునందు మీ యొక్క ప్రతి ఒక్క సమస్యకి జవాబిచ్చే దేవుడు అంటున్నాడు అనమాట. అవును, కొన్ని మనం తెలిసి తెలియక చేసిన పాపాలు ఉన్నప్పటికీ, అవును ప్రభా నాతో ఈ పాపం అయిపోయింది, నన్ను క్షమించు ప్రభా, నా యొక్క కుటుంబానికి శ్రమంది ప్రభా అని మనం ఎప్పుడైతే మొరపెడతామో ఉత్తరం ఇచ్చే దేవుడు ఉన్నాడు అనమాట. నిన్ను నన్ను దర్శించే దేవుడు. నూట ఇరవై ఒకటి కీర్తన ఎనిమిది వచనం చూసినట్టయితే ఒకసారి చూద్దాం మనం.
ఇది మొదలుకొని నిరంతరము
ఇది మొదలుకొని నిరంతరము
నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును.
నీ రాకపోకలను యెహోవా నిన్ను కాపాడు.
కాపాడు.
నువ్వు ఎక్కడికి వెళ్ళినప్పటికీ ఆయన సన్నిధి తీసుకొని వెళ్ళాలి, ఎక్కడికి వచ్చినప్పటికీ ఆయన సన్నిధి తీసుకొని రావాలి. ప్రభా నా యొక్క ఈ దినము దీవెనకరంగా మార్చి ప్రభా నువ్వు ప్రార్థిస్తే ఆయన మార్చే దేవుడు, ఆయన నిన్ను దర్శించే దేవుడు, నిన్ను దీవించే దేవుడు. ఎప్పుడైతే మనం ఈ రీతిగా చేస్తుంటామో అపవాదిని ఓడిస్తూ ఉన్నప్పుడు దేవాది దేవుడు మహిమ పొందుకొని నిన్ను నన్ను ఆశీర్వదించే దేవుడు. ఈ యొక్క వాక్యాన్ని దీవించడానికి ప్రార్థన చేస్తున్నాం. నీ ప్రేమ, నీ శక్తి, నీవే మాలోనా
ఎంతో ఆరాధింతును,
నిన్నారాధింతును హృదయమంతటితో, నిన్నారాధింతును నా మనసంతటితో, నిన్నారాధింతును నా బలమంతటితో. Lord, fire, fire, fire in the blood of Jesus, in the name of Jesus, right now in this place. Hallelujah. నాయన నీవు మమ్మల్ని అందరినీ దర్శించమని అడుగుతున్నావు తండ్రి. మేము తెలిసి తెలియక చేసిన ప్రతి పాపం నీ నోటితో ఒప్పుకొని నీ రక్తంతో కడిగించున్నావు తండ్రి. ఇప్పటి వరకు వాక్య ధ్యానం చేస్తుండగా ప్రభా నీవు నాతో మాతో మాట్లాడినందుకే నీకు వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. నాయన మరి బిడ్డలను మీరు దర్శించండి, కార్యము జరిగించమని అడుగుతున్నాను తండ్రి. రోమా పదహారు ఇరవై ప్రకారంగా సాతాను కాళ్ళ కింద శీఘ్రంగా చెప్పారు. రోమా పదహారు ఇరవై ప్రకారంగా సాతాను కాళ్ళ కింద శీఘ్రంగా చెప్పారు.
రోమా పదహారు ఇరవై ప్రకారంగా సాతాను ఆలోచన శీఘ్రంగా కలిగించండి. లూకా పది పంతొమ్మిది ప్రకారం దురాత్మ సంబంధ కార్యములు లయపరచండి. లూకా పది పంతొమ్మిది ప్రకారంగా దురాత్మ సంబంధ కార్యములు లయపరచండి. లూకా పది పంతొమ్మిది ప్రకారం దురాత్మ సంబంధ కార్యములు లయపరచండి. మీకు విరోధంగా ఆయుధం వర్ధిల్లని యెషయా యాభై నాలుగు పదిహేడు ప్రకారం కార్యములు జరిగించండి. మీకు విరోధంగా ఆయుధం వర్ధిల్లని యెషయా యాభై నాలుగు పదిహేడు ప్రకారం కార్యములు జరిగించండి. మీకు విరోధంగా ఆయుధం వర్ధిల్లని యెషయా యాభై నాలుగు పదిహేడు ప్రకారం కార్యములు జరిగించండి. నేను ఈ దిన దీవెనత ఆశీర్వాదాలతో నాతో మాతో మాట్లాడడానికి మీ వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామమున అడిగి తండ్రి.
ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. మరి ఇంతవరకు బ్రదర్ ద్వారా కీర్తనలు పదమూడు వివరణ మనం విన్నామండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా.